చెప్పడం జరిగింది. మరి కొంపెల్లి లింగయ్య ప్రభుత్వ పాఠశాల చదువుకుండు, నేను ప్రభుత్వ పాఠశాల చదువుకున్నా, మా తమ్ముడు ప్రభుత్వ పాఠశాల చదువుకుండు. మరి ప్రభుత్వ పాఠశాల అంటే కొంత చిన్న చూపు ఉన్న మాట వాస్తవం. కానీ ఇంతకుముందు మన మేడం గారు చెప్పినట్టు చిన్న చూపు అవసరం లేదు. ఆ పాఠశాలలు మనకు అందుబాటులో ఉంటాయి, మంచి ఉపాధ్యాయులు ఉంటారు. మరి ఆ ఉపాధ్యాయులు ప్రభుత్వం ఎంతో వెచ్చించి వారిని జీతాలు ఇచ్చి మరి ఆ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అంతేకాకుండా ఇప్పుడు
న్యాయ విజ్ఞానాన్ని, న్యాయ చట్టాల గురించి అవగాహన పరచాలి. దీనికి మన జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారిని కూడా ఆహ్వానించాలనేటువంటి వాళ్ళు లక్ష్యం చేసుకున్న క్రమంలోనే వారికి ఈ విషయం చెప్పి, కొంపెల్లి లింగయ్య గారికి వాళ్ళకి బార్ అసోసియేషన్ చెప్పి, మరి ఆ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా లింగయ్య గారు, కార్యదర్శిగా ఉన్నటువంటి సుంకర రాజు గారు ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసి ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి జరిగింది. మీరు ఇది గమనించాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే అందరం కూడా న్యాయ విజ్ఞాన సదస్సు గురించే మాట్లాడాము, కానీ దీనికి అసలు కారణం ఏంది, ఈ విజ్ఞాన సదస్సు నిర్వహించుకోవడానికి కారణం ఏంది, ఈ గ్రామ పెద్దలు, ఈ గ్రామస్తులు చేసినటువంటి ఒక కార్యక్రమం ఏందనేది అక్కడ పక్కనే ఉన్నది. ఇంకోటి కొంపెల్లి లింగయ్య గారిది అనేది సన్మానంగా అభినందన సన్మాన సభ అనేది ముకుందాపురం గ్రామంలో చేసినటువంటి కార్యక్రమం ఇది. దీన్ని అందరికీ మీరు అందరూ వచ్చి సహకరించి మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని కూడా ఘనంగా వారిని, లింగయ్య గారిని సన్మానించి, అదేవిధంగా మనకు విచ్చేసినటువంటి ఎన్నో పనులున్నా, ఎంత పని ఉన్నా ఆ పనులన్నీ మానుకొని వారు జిల్లా వచ్చినటువంటి న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తులు, ఇతర తుంగతుర్తి న్యాయమూర్తి, అదేవిధంగా సూర్యాపేట న్యాయమూర్తులు, వారికి కూడా మనం ఘనంగా సన్మానించి, ఆ లింగయ్య గారిని కూడా సన్మానించి మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. చదువుకొని ఒక న్యాయ అడ్వకేట్గా సేవలు అందించి జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎదగడం జరిగింది. అంతేకాదు, జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటరే కాకుండా ఇటీవలనే జరిగినటువంటి మరి ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మరి అధ్యక్షుడిగా కూడా ఎన్నిక కావడం జరిగింది. అంతేకాదు, ఈ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నిక కాకుండా ఇటీవలనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కోర్టులలో ఉన్నటువంటి బార్ అసోసియేషన్లకు కూడా మరి ఒక కార్యనిర్వాహక అధ్యక్షులుగా కూడా ఈ సూర్యాపేట జిల్లా నుంచి ఈ కొంపెల్లి లింగయ్య గారు ఎన్నిక కావడం ఒక ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి. అంటే ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్ర స్థాయికి కూడా చేరుకున్నటువంటి పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రత్యేకించి ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వారి మామిళ్ళమడ, జీ కొత్తపల్లి, మాదే జీ కొత్తపల్లి, వారిదే మామిళ్ళమడ, మాది ఒకే ఎంపీటీసీ స్థానం కూడా మా ఇద్దరిది కూడా. ఒకప్పుడు ఒకే గ్రామ పంచాయతీ కూడా, మల్లు కపోతం రెడ్డి గారు, మేము ముగ్గురం కూడా సరిగ్గా అప్పుడు ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో కానీ తర్వాత వచ్చినటువంటి డివైఎఫ్ఐ ఉద్యమంలో కానీ పనిచేసిన వాళ్ళం. ఇది అంత చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఒక మారుమూల ప్రాంతం నుంచే చదువుకొని ఉన్నత విద్యాసం ఉన్నతంగా ఎదిగి జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అదేవిధంగా జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంలో ఈ ఆయన అత్తగారు ఊరైనటువంటి ముకుందాపురం గ్రామంలో వాళ్ళు గుర్తించి మేము మా ఇక్కడి నుంచి మారుమూల ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి మా ఉన్నతంగా ఎదిగినటువంటి కొంపెల్లి లింగయ్య గారిని సన్మానించాలి అనేటువంటి వాళ్ళు ఒక నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయాన్ని ఈ రూపకంగా ఒక అదే క్రమంలో.
నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా. రోడ్డు ప్రమాదంలో కన్ను మూసిన కొడుకా, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా. ముద్దుల కొడుకా నిన్ను మురిపెంగా పెంచిన, ముద్దుల కొడుకా నిన్ను మురిపెంగా పెంచిన, కానరాని లోకానికెళ్ళినా.
చేసి నిన్ను పెద్ద చేసి, కూలినాలి చేసి నిన్ను పెద్ద చేసి,
కాలేజీ చదివి కొలువు చేస్తామనుకుంటే,
కాలేజీ చదివి కొలువు చేస్తామనుకుంటే,
నడి రోడ్డున నెత్తుటి మడుగులో నీ తనువును చాలించినావులే, నీ తనువును చాలించినావులే.
రోడ్డు ప్రమాదంలో కన్నుమూసిన కొడుకా, నే కన్న కలలను కాలరాసినవు గదరా, నే కన్న కలలను కాలరాసినవు గదరా.
ఇరుగు పొరుగు వారి తలలోన నాలుకవై ఎందరో స్నేహితుల మదిలోన నిలిచినో,
ఎందరో స్నేహితుల మదిలోన నిలిచినవు, ఎందరో స్నేహితుల మదిలోన నిలిచినవు.
ఎదిగొచ్చిన కొడుకా ఏదడిగిన కొనిపెడితివి,
వచ్చిన కొడుకా ఏదడిగిన కొనిపెడితివి,
వచ్చిన కొడుకా
ఏదడిగిన కొనిపెడితివి, ఎదిగొచ్చిన కొడుకా ఏదడిగిన కొనిపెడితివి.
ఆటలో దాటలోయి మత్తులో ఎదురొచ్చిన లారీని ఢీ కొడితివి, ఎదురొచ్చిన లారీని ఢీ కొడితివి.
రోడ్డు ప్రమాదములో కన్ను మూసిన కొడుకా, నే కన్న కలలను కాలరాసినవు గదరా, నే కన్న కలలను కాలరాసినవు కదరా.
గంటలోన ఇంటికి తిరిగొస్తానని చెప్పి నువ్వు ఫోను చేస్తివి, నేను ఎదురు చూస్తిని.
నీవు ఫోను చేసివి, నేను ఎదురు చూస్తిని. నీవు ఫోను చేసివి, నేను ఎదురు చూస్తిని.
పిడుగులాంటి నీ మరణం ఈ ధరణి రోదించే,
పిడుగులాంటి నీ మరణం
ఈ ధరణి రోదించే. నీవే అన్న మాట కొడుకా, నేను నమ్మలేకపోతున్నరా, నేను నమ్మలేకపోతున్నరా.
రోడ్డు ప్రమాదములో కన్ను మూసిన కొడుకా, నే కన్న కలలను కాలరాసినవు గదరా, నే కన్న కలలను కాలరాసినవు గదరా, నే కన్న కలలను కాలరాసినవు గదరా.
కోర్టులో వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యి వాళ్ళ ఎన్నికల వల్ల ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి తప్పకుండా ఇదంతా మనం చేయాలని మేము ఆలోచించుకున్నాం. ఆలోచించుకున్నాక అందరం కూర్చుంటే ఏ ఒక్కరు కూడా మనం తప్పకుండా చేయాలి, దీనికి మంచి చెడ్డో ఏదైనా అందరూ సహకరిద్దామని చేసిండ్రు. ఈ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మన వచ్చిన న్యాయమూర్తులకు ధన్యవాదాలు. ఇప్పుడు 40 మంది 50 మంది కవర్లల్లో అది శాల్వాలు పట్టుకొని ఉన్నారు. దాన్ని ఎట్లా మీరు పొందుపరుస్తారో ఇక దాన్ని అది మీ ఇష్టం. మరి న్యాయమూర్తులకు కూడా ఫస్ట్ నా ఉద్దేశం అయితే న్యాయమూర్తులకు మహిళా న్యాయమూర్తులు కాబట్టి మహిళా న్యాయమూర్తుల ద్వారా ఆ మొరగాలు వాళ్ళకు సన్మానం చేస్తే మంచిది, న్యాయం అనిపిస్తుంది. అది వాళ్ళ సన్మానం అయిపోయినాక లింగయ్యని కూర్చోబెట్టి వాళ్ళు తెచ్చిన వాళ్ళందరినీ అసంతృప్తి పడకుండా కిందికి వస్తారు, లేకపోతే పైన కూర్చుంటే ఇబ్బంది అయింది వారికి. కిందికి లింగయ్య కుర్చీలేసి ఖచ్చితంగా వచ్చిన వాళ్ళని అసంతృప్తి పడకుండా అందరినీ తెచ్చిన వాళ్ళ కాడికి లింగయ్య శాల్వాలు కప్పడానికి మీరు పర్మిషన్ ఇవ్వవలసిందిగా మీకు కోరుతూ సెలవు తీసుకుంటాం.